జగన్మోహన్ రెడ్డి గారిని సాగనంపడానికి కనీసం డిపాజిట్లు రాకుండా చేయాలని ఈ సోదరిమణులందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం. ఈ రోజున మన అభిమాన మన అభిమాన నాయకులు బడేటి రాధాకృష్ణయ్య చంటి గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే జనసేన మా కొంచెం పక్కన ఉండాలి, మీడియా మిత్రులు వదిలేసి. అలాగే సంగిరెడ్డి అప్పారావు గారు, అలాగే నాగేశ్వరరావు గారిని కూడా వేదిక మీదకి రావాల్సింది. అలా భవానీ శ్రీనివాస్ గారిని కూడా వేదిక గారు దుర్గారావు గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. నారాయణ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఈ సైకో జగన్మోహన్ రెడ్డి గారిని ఒక పిలుపుతో వీరంతా కూడా వాళ్ళ టీవీ సీరియల్స్ అన్నానికి ఏలూరు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ తరపు నుంచి శుభ సైకో జగన్మోహన్ రెడ్డిని పంపించాలి అనేటువంటి సదుద్దేశంతో ఈ రోజున మన నలభై ఒకటి నలభై రెండు డివిజన్లలో అలాగే అలాగే అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ అయినటువంటి పూజారి నిరంజన్ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
చేశాం. మేము కార్పొరేటర్గా పనిచేసినప్పుడు మా డివిజన్లో సుమారుగా ముప్పై ఆటోలు, ముప్పై మంది యువకులకి బడేటి కోటరామారావు బుజ్జి గారు గతంలో బీసీ కార్పొరేషన్ నుంచి వస్తున్నాయి, మిగిలిన ఎనభై మంది కూడా రానటువంటి పరిస్థితులు. ఈ పరిస్థితుల్లో
కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మహిళా సోదరీమణులకు, సోదరులకు అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మీ విలువైనటువంటి సమయాన్ని వెచ్చించి పెద్దలు ఏం చెప్తారు, ఈరోజు జరుగుతున్నటువంటి విషయాలేంటి, రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలేంటి తెలుసుకోవాలన్నటువంటి ఒక మంచి ఆలోచనతో మీరందరూ కూడా మరి ఇక్కడ రావడం చాలా శుభదినం. ఈ రోజుని సోదరి సోదరిమణులందరికీ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలు అంటే విధ్వంసంతోనే ఈ యొక్క పరిపాలన అనేది కొనసాగింది. మొట్టమొదటగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదట యుద్ధాంశాలతో అంటే ఏదైతే ప్రజావేదికని కోల కోలగొట్లు కోలగొడుతూనే ఈ యొక్క పరిపాలన అనేది ప్రారంభించడం జరిగింది. అక్కడ మొదలుకొని ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా అభివృద్ధి ఆమడ ద్వారాన పెట్టి సంక్షేమం అనేటువంటి నవరత్నాలనే నవగ్రహాల్లాగా ఈ రాష్ట్రాన్ని ఐదున్నర కోట్ల మందిని పట్టి పీడిస్తూ మరి ఐదు సంవత్సరాలు కూడా ప్రశ్నించేటువంటి ప్రతి ఒక్క గొంతుకను కూడా నొక్కి వారిపైన కేసులు పెట్టి విధ్వంసాలు సృష్టించి మర్డర్లు చేయించి జైల్లో పెట్టించి అనేక రకాలైనటువంటి అకృత్యాలు అనేది కూడా ఈ రోజున మనం ఈ ఐదు సంవత్సరాల్లో చూసాం. మీ అందరికీ తెలుసు, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు మనకు ఉన్నటువంటి బీసీ కార్పొరేషన్ కానివ్వండి, ఎస్సీ కార్పొరేషన్ కానివ్వండి, మైనార్టీ కార్పొరేషన్ కానివ్వండి, ఇవన్నిటి ద్వారా మరి అనేకమైనటువంటి కుటీర పరిశ్రమలు పెట్టుకోవడానికి లోన్లు ఇవ్వటమే కానివ్వండి, తద్వారా ఇంకో పది మందికి ఉపాధి కల్పించేటువంటి పరిస్థితిని ప్రమోట్ చేసి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాలు. అదేవిధంగా హౌసింగ్ లోన్లు చూసుకుంటే ఎక్కడైనా ఒక యాభై గజాల స్థలం ఉంటే హౌసింగ్ లోన్ పెట్టుకుని కట్టుకునేటువంటి పరిస్థితి ఉండేది. ఈ ఐదు సంవత్సరాలు అట్లాంటివి ఎక్కడా కూడా కనిపించలేదు. ఈ ఐదు సంవత్సరాలు అంతా కూడా ప్రతిపక్ష పార్టీల్ని బదనాం చేయటం, ప్రతిపక్ష ప్రతిపక్ష నాయకుల్ని జైలు వేయించడం, వాళ్ళ మీద కేసులు పెట్టించడం, ఇదే తప్పించి ఏ రకమైనటువంటి అభివృద్ధి అనేది ఎక్కడా కూడా నోచుకోలేనటువంటి పరిస్థితి అయింది. ఈ రోజున స్థానిక సంస్థలు మీ కార్పొరేటర్ గారు ఉంటారు ఇక్కడ, ఆ కార్పొరేటర్ గారిని నిర్వీర్యం చేసినటువంటి ప్రభుత్వం ఇది. కార్పొరేటర్స్ కానివ్వండి, స్థానిక సంస్థలు ఉన్నటువంటి ఎంపీటీసీలు కానివ్వండి, జెడ్పీటీసీలు కానివ్వండి, సర్పంచ్లు కానివ్వండి, అన్ని సంస్థల్లో కూడా బదనం చేసినటువంటి ప్రభుత్వం ఇది. సర్పంచులు, ఎంపీటీసీలు అర్ధగుండు కొట్టించుకొని నగ్న అటు నగ్నంగా భిక్షాటన చేసేటువంటి రాష్ట్రంలో భిక్షాటన చేసేటువంటి పరిస్థితి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అవలంబిస్తున్నటువంటి ఒకే ఒక ఇది ఏదో సంక్షేమ కార్యక్రమాలు నవరత్నాలు అనేటువంటి దాంతో అమ్మఒడి కానివ్వండి, చేయూత కానివ్వండి, లేకపోతే టైలరింగ్ ఇచ్చేటువంటిది కానివ్వండి, ఆటో వాళ్ళకి ఇచ్చేది కానివ్వండి, లేకపోతే కుటీర ఏదైతే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్నటువంటి వారికి ఇచ్చేటువంటి చేయూత కానివ్వండి, ఇచ్చేది పదివేల రూపాయలు, మన దగ్గర వసూలు చేసేది ఇరవై ముప్పై వేల రూపాయలు అదనంగా వసూ వసూలు చేస్తా ఉన్నారు. పన్నుల రూపంలో కానీ ఇతర ట్యాక్సీల రూపంలో కానీ అన్ని రకాలుగా కూడా. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడా కూడా కష్టపడేటువంటి వాళ్ళకి పని లేదు, ఉపాధి లేదు, ఏదైనా నిరుద్యోగం పెరిగిపోయింది. చదువుకున్నటువంటి బిడ్డలు మరి డిగ్రీ కానివ్వండి, గ్రాడ్యుయేషన్ కానీ చేసి పక్క రాష్ట్రాలకి వలస వెళ్ళినటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది ఈ రాష్ట్రంలో. ఎందుకనంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా కూడా ఒక ఇండస్ట్రీ నెలకొల్పినటువంటి పరిస్థితి లేదు. ఉన్నటువంటి ఇండస్ట్రీలు మూతపడేటువంటి పరిస్థితి తప్పించి కొత్త ఇండస్ట్రీ తీసుకొచ్చినటువంటి దాఖలా ఎక్కడా కూడా కనిపించలేదు. ఎందుకంటే ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ అప్పుల కోసమే ఈ యొక్క ఆర్థిక శాఖ మంత్రిని బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిని ఢిల్లీలోనే పెట్టి ఎన్నడూ కనీసం మేము మాకు తెలిసి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల్లో ఒక ఆర్థిక శాఖ మంత్రి ఢిల్లీలో ఉండి అప్పుల కోసం ఎవరు అప్పులు ఇస్తారా, ఏ ఆస్తి తాకట్టు పెట్టాలా, ఎవరిని తాకట్టు పెట్టాలా, ఏ ఒక్క రాయితీల మీద మనం అప్పులు తీసుకురావాలనేటువంటి పర్యవేక్షణలను మాత్రమే ఈ యొక్క ఐదు సంవత్సరాలు ఆర్థిక శాఖ మంత్రి ఉన్నాడు. ఎందుకంటే రోజువారీ వడ్డీలకు తెచ్చుకునేటువంటి పరిస్థితికి ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చాడు. బంగారు బాతుగుడ్డు లాంటి అమరావతిని గొంతు కోసి దాన్ని బొందబెట్టి దాన్ని ఎక్కడా కనిపించకుండా మూడు రాజధానులు అనేటువంటి ఒక మూడు ముక్కలాట అనేది ఈ ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినటువంటి ఆరు నెలల్లోనే ఈ యొక్క నాటకాలన్నీ కూడా మొదలుపెట్టినటువంటి పరిస్థితి.
తెలుసు. ఒక ఐదు వందల రూపాయలు కట్టేటువంటి కరెంటు బిల్లు ఈ రోజున మనం పన్నెండు వందలు పదిహేను వందల రూపాయలు. అలాగే కరెంటు బిల్లులు కానీ రెండు వ్యాపారాలు బాగున్నాయా అంటే ఈ జగన్ ఎక్కినప్పటి నుంచి ఏమీ లేవండి అంటారు. ఎందుకంటే మన మధ్య తరగతి వారు కనీసం విలాసాలు.
తెలుగుదేశం పార్టీ నాయకులు మీ అందరికీ ఇంటింటికి వచ్చి ఏమి జరుగుతుంది అనేది ప్రతి ఒక్కరికి కూడా వివరించడం జరిగింది. అలాగే మధ్యలో మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లు వచ్చినాయి. వచ్చినప్పుడు అందరూ కూడా ఎలక్షన్లు జరుగుతున్నాయన్న ఉద్దేశంతో వాళ్ళు మీ అందరికీ కూడా ఇల్లు ఇస్తారని చెప్పి మాయ మాటలు చెప్పి మళ్ళీ మీ అందరికీతో కూడా ఓట్లు వేయించుకున్నారు. అప్పుడు జరిగిన ఎలక్షన్ అసలు ఎలక్షనే కాదు. ఆ రోజున ఏ విధంగా జరిగింది అనేది మీ అందరికీ కూడా తెలుసు. అది అవ్వంతోటే మరి కోవిడ్ వచ్చి రెండు సంవత్సరాలు అందరూ కూడా ఇబ్బంది పడ్డారు. కోవిడ్ మీ అందరికీ ఇబ్బంది పడితే మరి మన ప్రజానాయకులు ఎవరైతే ఆళ్ళ నాని గారు ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నారో ఆయనకి కల్పవృక్షంలాగా కలిసి వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా మనం అందరం కోవిడ్ వ్యాక్సిన్లు వేయించుకున్నాం. ఆ వ్యాక్సిన్ డబ్బులు ఆయన దగ్గరికి వెళ్ళి ఈ రోజున నాలుగు సంవత్సరాలు పది నెలలు అయిన తర్వాత అందరూ కూడా ప్రజలందరూ కూడా ఏదైతే అసమ్మతితో ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఏం జరుగుతుందో అందరూ తెలుసుకున్నారో ఈ రోజున అందరూ కూడా ఒక్కొక్కరు కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి వైపు మల్లుతున్నారు. ఎందుకనంటే మళ్ళీ భవిష్యత్తులో అటువంటి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే మనం మళ్ళీ ఐదు సంవత్సరాల పాటు ఎన్ని అవస్థలు పడాలనేది ప్రజలందరూ కూడా ఆలోచించుకుని నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అలాగే మన నాయకులు మరి ఏదైతే ప్రజలకు ఏమి చేయలేకపోతున్నాం, ప్రజలకు సమాధానం చెప్పలేకపోతున్నాం అని చెప్పి కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు మరి వేదిక మీద ఉన్నారు. వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారంటే మీ అందరినీ చైతన్యపరచడానికి, వాళ్ళందరూ కూడా ప్రజలకి ఈ విధంగా జరుగుతుందని తెలియజెప్పడానికి వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ కూటమిలో జాయిన్ అయ్యారు. ముందుగా వాళ్ళందరినీ కూడా మీరందరూ కూడా అభినందించాలి తప్పనిసరిగా. అలాగే మంచినీళ్ళు వచ్చి మూర్ఛరోగం వచ్చింది. ఇవాళకి మంచినీళ్ళు తాగిన తర్వాత మూర్ఛరోగం వచ్చిందంటే ఇవాళ వరకు ఎందుకు వచ్చింది అనేది ఇవాళకైనా సమాధానం మీకు పూర్తిగా చెప్పారా? మీకు తెలుసా అసలు? ఇవాళకి చెప్పలా. నాలుగు సంవత్సరాలు అయింది, అందుకు కనుమరుగయ్యేటట్టుగా చేస్తున్నారు. కానీ నాలుగు సంవత్సరాల నుంచి ఒక్క సమాధానం కూడా ఇవాళకి దీనివల్లనే జరిగింది, మళ్ళీ ఈ వ్యాధి రాదు మనకి అనేది చెప్పడం రాదు. చాలా చోట్ల మంచినీళ్ళు ఇవాళకి కూడా వాసనతో, కలుషితంతో ఈ తాగచ్చా లేదా అనే ఉద్దేశంతో ఉంటే ఏలూరు ప్రజానీకం మొత్తం నాకు తెలిసి తొంభై శాతం మంది మినరల్ వాటరే తాగుతున్నారు. ఇవాళ వరకు కూడా మున్సిపాలిటీ ట్యాప్ వాటర్ తాగే వాళ్ళు తొంభై శాతం మందిలో ఎవరు కూడా లేరు. ఎందుకంటే మళ్ళీ భయం, రేపొద్దున మనకి ఏం వస్తుందో, మరి ఏమో వీళ్ళు ఏం చేస్తున్నారు అనే భయంతో ఇవాళకి ప్రతి ఒక్కరు కూడా మంచినీళ్ళు కూడా కొనుక్కుని స్థాయి తాగి మనం అందరం కూడా కొనుక్కుని తాగే స్థాయికి దిగజార్చారు ఈ ప్రజాప్రతినిధులు. మనమందరం కూడా రేపు భవిష్యత్తులో ఏదైతే తెలుగుదేశం పార్టీ ఇది వరకు సంక్షేమం రూపేణా బీసీలకు లోన్లు ఇచ్చింది, ఆదరణ ప్రకారం ఆదరణ పథకం కింద మిషన్లు కానీ వాషింగ్ మిషన్లు కానీ ప్రతి ఒక్కటి కూడా అందరికీ ఏదైతే చేయూత ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ రోజున ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని అనేక లోన్లు ఇవ్వడం జరిగింది. వాటిని పేర్లు మార్చి ఈ రోజున వాళ్ళు ఏదో సంక్షేమం ఇస్తుంటే దాని దగ్గర నుంచి మనకు పది రెట్లు మన దగ్గర వసూలు చేస్తున్నాడని మీరు అందరూ గమనించారు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు మీకు మళ్ళీ మహిళలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అండదండగానే ఉంది, మిమ్మల్ని ప్రభుత్వం మోసం చేస్తుందనే ఉద్దేశంతోనే మీ అందరికీ కూడా అమ్మ ఒడి అని, అలాగే తల్లికి వందనం అని చెప్పి, అలాగే దీపం పథకాన్ని ఏదైతే ప్రవేశపెట్టారో, అలాగే ఉచిత బస్సు ప్రయాణం, మీ అందరికీ కూడా ఈ పథకాలు తెలుగుదేశం పార్టీ హయాంలో వస్తాయి. మీకు ఇదివరకు ఏదైతే సంక్షేమం రూపేణా చంద్రబాబు నాయుడు గారు ఖర్చు పెట్టారో అదే డబ్బుతో ఈ సంక్షేమం అంతా మీ అందరికీ కూడా సరిపోద్దని మీ అందరికీ తెలియజెప్పడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి వచ్చి కొత్తగా చేసింది ఏమి లేదు, అప్పు చేయటం ఇవ్వడం తప్పితే అంతకు మించి ఏమి లేదు. దానివల్ల మీరు ఎవరు కూడా సంతోషంగా ఎవరు ఒక్కరికి కూడా లేదు. ప్రతి ఒక్కరు కూడా కుటుంబం, ప్రతి కుటుంబం కూడా ఏదో ఒక ఇబ్బంది పడతానే ఉంది.
అలాగే మీ అందరికీ కూడా యాభై సంవత్సరాలకే ఎవరికైతే తెల్ల రేషన్ కార్డులు ఐదు సంవత్సరాల నుంచి రాలేదో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలుగుదేశం పార్టీ దాంతో తెల్ల రేషన్ కార్డు ఇప్పించడం జరుగుతుందని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే యాభై సంవత్సరాలే యాభై సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా బీసీలందరికీ కూడా నాలుగు వేల రూపాయలు చొప్పున పెన్షన్ ఇవ్వడం అనేది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం జరుగుతుంది. అలాగే ఇది వరకు ఏదైతే ఇన్సూరెన్స్ రెండు లక్షలు ఐదు లక్షలు ఉందో దాన్ని ఐదు లక్షల రూపాయలకి సహజ మరణానికి, పది లక్షల రూపాయల యాక్సిడెంట్ మరణానికి మరి తెలుగుదేశం పార్టీ బీసీ డిక్లరేషన్ లో మరి అందరూ కూడా బీసీల పక్షపాతాన్ని చెప్పుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి ఆ విధంగా రిలీజ్ చేశారు. దాన్ని మనం అందరం కూడా, ఎందుకంటే ఎప్పుడూ కూడా ఎవరైనా మనిషి కుటుంబ పెద్ద చనిపోతే మరి ఆసరాగా ఉండాలన్నప్పుడు వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకున్నప్పుడు గవర్నమెంటే దానికి బాధ్యత వినిపించి మరి ఐదు లక్షలు పది లక్షలు అవటం అంటే చాలా గొప్పదనం. ముందుగా ఆలోచించి చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకున్నందుకు మరి వాళ్ళందరినీ కూడా మనం అభినందించవలసిన అవసరం ఎంతైనా ఉంది. రేపు రాబోయే రోజుల్లో మీ అందరూ కూడా అనేక మంది టిడ్కో ఇల్లుకి డీడీలు కట్టుంటారు. అలాగే మీకు టిడ్కో ఇల్లు కట్టిన డీడీలు కాదని చెప్పి
వెయ్యి రూపాయలు చేసి వెయ్యి రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ రెండు వేలు చేసి, అలాగే ఇప్పుడు ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క వెయ్యి రూపాయలు మాత్రమే పెంచారు. ఆ పెన్షన్ ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
వంద మందికి మీరు చెప్పవలసిన
ఈ రోజు ఈ సభని ఇంత పెద్ద ఎత్తున దిగ్విజయం చేసినటువంటి ప్రతి ఒక్క మహిళా మూర్తికి కూడా చేతులెత్తి నమస్కరిస్తూ మీరందరూ కూడా మే పదమూడో తారీఖున జరగబోయే
మనిషికి ఓటేయమని అడుగుతాం, అంతేగాని వేరేది ఏం కాదు.
ఇక్కడికి నన్ను ఆహ్వానించిన ముఖ్యంగా నన్ను ఎక్కడికి రమ్మన్న అభిమాన భావులకి, కృష్ణుడి కుటుంబ సభ్యుల గుడి కృష్ణుడి గుడి కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరూ రోజు పూజ చేస్తారు, మీరు అందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో, మనం పూజ చేసే దేవుడికి మంచి జరగాలనే ఉద్దేశంతో, రాక్షసుడికి ఎవరో పూజ చేయరు. అవన్నీ గుర్తుపెట్టుకోండి, మంచి జరగాలి, పది మందికి మంచి జరగాలంటే మంచి ప్రభుత్వం రావాలి.
Thank you all.
Thank you అండి. ఈరోజు మీరందరూ కూడా సైకిల్ గుర్తు మీద మే పదమూడో తారీఖున జరగబోయే
అందరూ ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, ఐదు సంవత్సరాలకి కష్టపడ్డది మళ్ళీ మీరు సుఖంగా ఉండాలి అంటే
మే పదమూడో తారీఖున జరిగేటువంటి ఎలక్షన్లో పద్దెనిమిది వందల యాభై ఐదు రోజులకు ఒక్కసారి వచ్చేటువంటి ఎలక్షన్లో మళ్ళీ ఇలాంటి దరిద్రపు పరిపాలన రాకుండా ఉండాలి అంటే సంక్షేమాన్ని అభివృద్ధిని రెండు కళ్ళులా చేసేటువంటి
భయపడుకోకుండా పోవటానికి ఇల్లు కానీ ఏది
మన చంద్రబాబు చంటి గారు తీసుకుంటారని మరొకసారి తెలియజేస్తున్నాం. పెన్షన్ నాలుగు వేలు చేసి ఏడాదికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇచ్చేటువంటి ప్రభుత్వం మన తెలుగుదేశం ప్రభుత్వం. ఏడాదికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తూ అలాగే ఉచిత బస్సు ప్రయాణం కూడా
అందరూ మరి ప్రతి ఒక్కరు పది మందికి చెప్పాలి.
ఉచిత బస్సు ప్రయాణం కూడా ప్రవేశపెట్టబోతోంది. అలాగే పద్దెనిమిది సంవత్సరాల అనేటువంటి ప్రతి ఆడబిడ్డకి కూడా పదిహేను వందల రూపాయలు ప్రతి నెల బ్యాంక్ అకౌంట్ లో వేసేటువంటి కార్యక్రమాన్ని కూడా తెలుగుదేశం పార్టీ తీసుకోబోతోంది.
అలాగమ్మా,
అమ్మలారా, అయ్యలారా, మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, మే పదమూడో తారీఖున జరగబోయేటువంటి ఈ ఎలక్షన్లో, ఈ సంగ్రామంలో ఏలూరు ఎమ్మెల్యేగా మన బడేటి కోట రామారావు గారి సోదరుడైనటువంటి బడేటి చంటి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి మన ఎమ్మెల్యే గారిని మన ముందే మన మధ్యలో తిరిగిలా చేసినటువంటి చేయాలని వారు మరి అందరినీ కూడా ప్రార్థిస్తున్నాం. తప్పనిసరిగా మీరందరూ కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి ఈరోజు మన తెలుగుదేశం చంటి గారు మీ ఆశీర్వాదం కోసం మీ అందరూ ఆశీర్వదించాలి అనేటువంటి సంకల్పంతో మీ ముందుకు వచ్చేశారు. వారిని ఆశీర్వదించి మే పదమూడో తారీఖున.